హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ప్రిపరేషన్ వీడియోస్ అయితే నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. సో ఇలాగైతే మేము రాజమండ్రి అయితే స్టార్ట్ అయిపోయామండి. నేనైతే త్రీ థర్టీ టూకి లేచి ప్రిపరేషన్స్ అన్ని స్టార్ట్ చేసుకొని మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి ఫైవ్ అయ్యిందండి. మాకు విజయవాడ వెళ్ళడానికైతే హాఫ్ అన్ అవర్ జర్నీ పడుతుంది. సో ఇక్కడికైతే వచ్చేసామండి. మాకైతే నేను చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోస్లో మొబైల్ మాకు ట్రైన్ కానీ బస్ కానీ అసలు ఏది అవైలబుల్గా లేదండి. డైరెక్ట్గా స్టేషన్కి వచ్చే తీసుకుందామని చెప్పేసి అయితే టికెట్స్ స్టార్ట్ అయిపోయాము. అసలు మీరైతే మాత్రం ఇలా చేయొద్దండి, ఒక టెన్ డేస్ ముందే ప్లాన్ చేసుకోండి. మేమైతే నైట్కి నైటే ప్లాన్ చేసుకొని వచ్చాం కాబట్టి ఇంత స్ట్రగుల్ అయితే ఫేస్ చేసాము. మేము చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే దసరాకండి. దసరా ముందు రోజు రావడమే మేము చేసిన పెద్ద మిస్టేక్ అండి. ఇలాగైతే అసలు మీరు చేయొద్దు. ఒక టెన్ డేస్ ముందే ప్లాన్ చేసుకోండి, టెన్ డేస్ ముందే బుక్ చేసుకోండి. ఇలా అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో అసలు. ఇప్పుడు ఈ టైంలో అయితే భవానీలు అయితే మాలే వేసుకుంటారు కదండి. సో దుర్గమ్మ టెంపుల్కి రావడానికి చాలామంది ఎక్కడి నుంచో వస్తూ ఉంటారండి. అంత ఫేమస్ అయిన టెంపుల్ కాబట్టి అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. సో మేమైతే ట్రైన్ చూసుకుంటున్నామండి. ఏదన్నా సీట్లు ఏమన్నా ఖాళీగా ఉన్నాయేమో చూస్తున్నాము. అసలు ఎక్కడా కూడా లేవండి, చాలామంది జనాలు ఉన్నారు, రష్గా ఉన్నారు. సో ఇక్కడ ఏదన్నా టీసీ వచ్చారు, మాకు లక్కీగా ఒక టీసీ అయితే వచ్చారండి. ఏలూరు వరకు ఒక టూ సీట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి, మీకు కావాలని అంటే కావాలి అని చెప్పేసి మేమైతే పేమెంట్ చేసేసి అయితే అక్కడ సెటిల్ అయిపోయామండి. ఇంకా ఏలూరు నుంచి నుంచోనే వచ్చాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏనండి రాజమండ్రి రావడానికి. ఇదంతా రాజమండ్రి లొకేషన్ అండి. మీకు ఒకసారి చూపించడానికి నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చాలా బాగుందండి వ్యూ అయితే మాత్రం. రాజమండ్రి అంటేనే గ్రీనరీ కదండి. సో బాగా ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వంతెన చూసారా, ఇదంతా గోదావరి నది అండి. మన కృష్ణా నది కంటే గోదావరి నది చాలా పెద్దదండి. ఇక్కడే మన అనేక రకాలైన పులస చేపలు అనేవి దొరుకుతూ ఉంటాయి. మాకేమైనా అవైలబుల్గా దొరుకుతాయేమోనని మేము చాలా ట్రై చేసామండి, కానీ జస్ట్ మాకు పీసెస్ కూడా దొరకలేదండి. సో ఇలాగైతే మేము వచ్చేసి బాగా ఎంజాయ్ చేసాము. జస్ట్ ఈ ఇదొక ప్రాంతాన్ని దాటడానికే మాకు త్రీ మినిట్స్ టైం పట్టిందండి ఈ వంతెన దాటడానికి. సో క్రాస్ చేసే మినిట్స్ అయితే త్రీ మినిట్స్ పట్టిందండి. సో ఇలాగైతే బాగా అంటే చాలా బాగుందండి. అసలు ఇలా చూడడం అయితే ఇదే లైఫ్లో ఫస్ట్ టైం అండి. ఇంత పెద్ద నది చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగుంది. మీరైతే రాజమండ్రి వెళ్ళేటప్పుడు ఇది కన్ఫర్మ్గా విజిట్ చేయండి అండి. మనం యాక్చువల్గా మనం రాజమండ్రి వెళ్ళేటప్పుడు మనకి బస్కి వెళ్ళినా కానీ లేకపోతే ట్రైన్కి వెళ్ళినా కానీ ఈ నది అనేది మేము మనం కన్ఫర్మ్గా క్రాస్ చేసే వెళ్ళాలండి. సో ఇలా అయితే మీరు ఒకసారి చూసేసుకోండి, చాలా బాగుంది బాగుండిద్దండి. గోదావరి స్టేషన్ కూడా మీకు చూపించాను కదా.
మనమైతే రాజమండ్రి అనేది అయితే రీచ్ అయిపోయామండి. అసలు ఇక్కడ నుంచి స్టార్ట్ అయిద్దండి పెద్ద మూవీ అనే అనుకోవాలి. చాలా స్ట్రగుల్ ఫేస్ చేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను వీడియో మొత్తం మీకు పోస్ట్ చేస్తూ చూపిస్తున్నానండి. రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాము. నేనైతే పులిహోర టిఫిన్ అని చెప్పేసి చెప్పాను కదండి, అదైతే అక్కడ తినడానికైతే ట్రైన్లో అవ్వలేదండి. చాలామంది జనాలు ఉన్నారు. అసలు వాళ్ళందరి ముందు తినడం కూడా అంత కరెక్ట్ కాదనిపించిందండి. కడుపులో కూడా చాలా తిప్పేసింది. సో అందుకే ఇక్కడికి వచ్చి దిగేసి అయితే మేమైతే టిఫిన్ అనేది కంప్లీట్ చేసేసాము. ఇక్కడ నుంచి అయితే మారేడు, అసలు మేము రాజమండ్రి రావడానికి కారణం మెయిన్ రీజనే మారేడుమల్లి వెళ్ళడానికండి. అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదండి, అవైతే ఒకసారి విజిట్ చేసేద్దామని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ నుంచి అయితే మేము ఆటోకి అయితే వెళ్దాం అనుకుంటే ఆటోలు అయితే అవైలబుల్గా అక్కడ వరకు రావని చెప్పారు. సో ఇక్కడ నుంచి అయితే బస్కి అయితే వెళ్ళామండి. అసలు యాక్చువల్గా మా హస్బెండ్ బైక్ బైక్ మీదే వెళ్దాం అనుకున్నాము. కానీ మా మా హస్బెండ్ బైక్ కొంచెం రిపేర్ అవ్వడం వల్ల షోరూమ్కి అయితే ఇచ్చేసామండి. వాళ్ళైతే మార్నింగ్ ఇస్తామని చెప్పేసి అన్నారు. సరేలే ఎలాగో వెళ్ళాలనుకున్నాం కదా, ఏదైతే ఏముందిలే ట్రైన్ అయినా బస్ అయినా వెళ్ళిపోదాంలే అని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాము. సో బస్ అయితే ఎక్కేసి ఇక్కడికైతే వచ్చేసామండి. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ మాకు లేట్ అయిపోయిందండి. సో మాకు వన్ అవర్కి ఒకసారి భద్రాచలం బస్ అయితే వస్తూ ఉంటాయంట. సో మేమైతే టూ అవర్స్ అయితే అసలు చాలా వెయిట్ చేసామండి. ఎన్ని బస్సులు వచ్చినా కానీ రాజమండ్రి వరకే వస్తున్నాయండి. ఇదైతే అసలు నిజంగా చాలా పెద్ద స్ట్రగులే ఫేస్ చేసామండి. అసలు వెయిటింగ్కే కానీ లేకపోతే ట్రావెలింగ్కే కానీ టైం మొత్తం సరిపోయిందండి. మేము మారేడుమల్లి రీచ్ అవ్వడానికి ఎగ్జాక్ట్గా ఫైవ్ ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయ్యిందండి. సో అక్కడికైతే వెళ్ళేసరికి ఆ టైం అయ్యి మళ్ళీ మనం వాటర్ ఫాల్స్ చూడడానికి ఇంకొంచెం ఒక వన్ అవర్ టైం పట్టిద్ది అని చెప్పేసి అన్నారండి. మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళేసరికి అసలు ఇంకా చాలా స్ట్రగుల్ అయిపోయాము. అక్కడ నుంచి ఇంకా అక్కడికి వెళ్ళి ఫారెస్ట్ ఏరియా ఇవన్నీ చూసుకొని వాటర్ ఫాల్స్ చూసుకొని మళ్ళీ మార్నింగ్ బస్సెస్ కోసం ఎంత రిస్క్ పడ్డామో మళ్ళీ ఆ రిస్క్ ఎందుకులే పడడం అని చెప్పేసి మేమైతే జస్ట్ మారేడుమల్లి వెళ్ళి వరకు వెళ్ళి వచ్చేసామండి. రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఇలా చూసారా ఫారెస్ట్ ఏరియా లాగా ఎంత బాగుందో. ఇదంతా భద్రాచలం వెళ్ళే రూట్ అండి. ఎప్పుడైనా భద్రాచలం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళైతే ఇది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారండి. చాలా బాగుంది అసలు ఫారెస్ట్ ఏరియా మొత్తం గ్రీనరీ అండి, సూపర్గా ఉంది. మేమైతే మారేడుమల్లి రీచ్ అయిపోయాము. ఇక్కడైతే కన్ఫర్మ్గా మీరు ట్రై చేయాల్సిన ఐటమ్ ఏదన్నా ఉంది అంటే బ్యాంబో చికెన్ అండి. ఇక్కడైతే టేస్ట్ చాలా బాగుంది. చరణ్ హోమ్ బ్యాంబో ఫుడ్స్ అండి, చరణ్ బ్యాంబో ఫుడ్స్. ఇదైతే ఇక్కడ మీరు ఒకసారి ట్రై చేసేయండి. టీ చాలా బాగుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. సో ఇలాగైతే మేము మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నామండి. చాలా టైర్డ్ అయిపోయారు మా హస్బెండ్ అయితే, నేను కూడా చాలా టైర్డ్ అయిపోయానండి. ఇలా అయితే మా జర్నీ అనేది ఇలా స్ట్రగుల్తో స్టార్ట్ అయ్యిందండి. చాలా టైం పాస్ కూడా అవ్వడానికి కూడా లేదండి. ఇదంతా కూడా రాజమండ్రి అండి. ఈ స్టాచ్యూస్ చాలా బాగున్నాయి అని చెప్పేసి నేనైతే వీడియో తీసుకోవడం జరిగిందండి. ఇదంతా రాజమండ్రి ఏరియా అండి. చాలా అంటే చాలా బాగుంది. ఊరైతే చూడడానికి సూపర్గా ఉందండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే మళ్ళీ మేము ట్రావెల్ చేసేది కూడా నేను మళ్ళీ వీడియో చేస్తానండి. అది మారేడుమల్లి కూడా మీకు చూపిస్తాను.
మేమైతే విజయవాడ రీచ్ అవ్వడానికి లెవెన్ ఓ క్లాక్ అయ్యిందండి. సో ఇక్కడ నుంచి ఏమన్నా తిందాము అనుకోవడానికి ఏమీ లేవండి. సరే డైరెక్ట్గా ఈ స్ట్రీట్కి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాము. ఇదంతా స్టేషన్ అండి. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో లెవెన్ ఓ క్లాక్ కూడా. సో ఇలాగైతే ఈ స్ట్రీట్కి అయితే వెళ్ళిపోయామండి. అసలు దసరా ఇప్పుడు దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఎంత క్రౌడ్ ఉంటుందో సేమ్ ఈట్ స్ట్రీట్లో కూడా అంతే క్రౌడ్ ఉందండి. చాలా అంటే చాలా క్రౌడ్గా ఉంది. సో ఇక్కడైతే చూసారా అసలు కాలు తీసి కాలు పెట్టడానికి కనీసం వెహికల్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా టైం లేదండి. సో అంత స్ట్రగుల్ అయితే ఫేస్ చేసాము. లిటరలీ మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే twelve thirty quarter to one అయితే అయిపోయిందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఒక టెన్ డేస్ ముందే బుక్ చేసుకోవడం బెటర్ అండి. మా అలాగైతే అసలు ట్రై ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళి స్ట్రగుల్ అవ్వద్దండి. ఏరియా మొత్తం రాజమండ్రి మాత్రం సూపర్గా ఉందండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ షేర్.